గురుగారు, karkataka rasi వారికి గురు బలం పెరగాలంటే ఏం చేయాలి గురుగారు?
ఒకటి, ఎవరికైనా సరే karkataka rasi వారికి అని కాదు, 12 రాశుల వారికి కూడా గురు బలం పెరగాలంటే ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, నిరంతరం నీ యొక్క కుటుంబ కులదైవ ఆచారాన్ని తప్పకుండా ఫాలో అవ్వాలి.
ఓకే.
ఎవరైనా సరే, ఇప్పుడు నీకు ఒక కులదైవం ఉంటుంది మన ఇంటికి, కులదైవాన్ని తప్పకుండా ప్రార్థన చేయాలి. మొన్న కూడా ఒకళ్ళు మనల్ని అడిగారు, గురుగారు కులదైవం వాళ్ళు మాకు ఇట్లా దండం పెట్టుకోమని చెప్పారు, ఫోటో పెట్టుకొని దండం పెట్టుకోవద్దు అంటే కులదైవానికి ఫోటోలు ఉండవు. అంటే మనకి గ్రామ దేవతలు లాంటివి ఉంటారు కదా, గ్రామ దేవతలు లాంటి ఫోటోలు ఏమి ఉండవు.
అవును.
అదేదో రాయి తీసుకొని ఫోటో పెట్టుకుంటూ అంటారు, కాదు, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోవాలి. ఆ కులదేవత కొన్ని కొన్ని ఊళ్ళలో మనకి గ్రామ దేవతలే అమ్మవారు కులదేవతలుగా పెట్టుకుంటారు.
అవును.
ఎల్లమ్మ, పోచమ్మ, మల్లమ్మ అని పెట్టుకుంటారు.
గురుగారు, ఒక ఊరికి ఒక్కరే ఉంటారా?
అవి ఒక్కళ్ళే ఉంటారు. ఒక గ్రామ దేవత ఒక్కళ్ళే, గ్రామానికి దేవత ఒక్కళ్ళే. ఈ గ్రామానికి వేరు, ఆ గ్రామానికి వేరు.
ఓకే.
మరి ఆ గ్రామంలో ఎల్లమ్మ దేవత అంటారు, ఆ గ్రామంలో ఎల్లమ్మ దేవత ఉండొచ్చు. ఆ గ్రామానికి కాపాడబడేటువంటి దేవత ఆవిడ. అది వాళ్ళు ఒక శక్తి.
ఓకే.
దేవత అంటే ఏమిటి? ఒక శక్తి అంతే, ఒక పరిపుష్టమైనటువంటి శక్తి, నెగిటివ్ ఎనర్జీని కాపాడబలిగేది అమ్మవారు. ఎల్లమ్మ అనుకోవచ్చు, పోచమ్మ అనుకోవచ్చు, వారి వారి ఆధారంగా ఇప్పటికీ ఉన్నాయి. ఎంత మనం మహానగరంలో భాగ్యనగరంలో ఉన్నప్పటికీ కూడా ఈ కొండాపూర్ ఇటువైపు మీరు హిమాయత్నాలు వెళ్తున్నప్పుడు ప్రతి పొలానికి హద్దు. ఇప్పుడు మీ ఊళ్ళో రోడ్డు మీద కనపడతాయి, రోడ్డు మధ్యలో మీకు గ్రిల్స్ వేసి ఒక చిన్న బండలాగా ఉండి ఏదో పూల మేట ఎత్తా ఉంటారు.
అవును.
ఏంటి ఈ గుళ్ళు అసలు ఇక్కడ విగ్రహం లేదనుకుంటాం కదా, ఆ బండనే వాళ్ళ గుడి. ఆ సరిహద్దు గ్రామానికి సరిహద్దు పూజ చేస్తారు తప్పకుండా.
కొంతమంది చెట్లకు కూడా పూజిస్తారు.
అంటే వాటిని పోచమ్మతో పూజిస్తారు ఎక్కువగా. పోచమ్మల్ని చెట్లకు పూజిస్తారు, ఎల్లమ్మ బండకు పూజిస్తారు.
ఓకే.
ఈ రెండు దగ్గర డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ మనం చెప్పుకునేది అంటే కులదేవత ఆరాధన. నీకు వెంకటేశ్వర స్వామి ఇష్టం ఉండవచ్చు, అంటే మీ ఇంటి కులదేవత వెంకటేశ్వర ఉండొచ్చు, శివుడు ఉండొచ్చు, లక్ష్మణ స్వామి ఉండొచ్చు, వేములవాడ రాజన్న ఉండవచ్చు, అయితే శ్రీశైల మల్లన్న ఉండవచ్చు, సో అంటే పానకాల స్వామి ఉండవచ్చు, అంటే లక్ష్మణ స్వామి ఉండవచ్చు. ఇలా ఎవరైనా సరే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క కులదైవాన్ని తప్పకుండా పూజించే ప్రయత్నం చేస్తే జన్మజాతకులు అనుకూలంగా ఉంటుంది. కులదైవాన్ని మనం మర్చిపోతే, విస్మరిస్తే పుణ్యబలం అనేది పెరగదు.
ఓకే.
పుణ్యబలం పెరగకపోతే ఏ గురుడు ఏం చేయలేడు, ఏ శుక్రుడు ఏం చేయలేడు. గురుబలం బాగా ఉండాలంటే ముఖ్యంగా పూజించాల్సింది కులదైవము, తల్లిదండ్రుల్ని, గురువుని. నీకు ఇంగ్లీష్ చెప్పిన గురువునైనా పూజించు, అంటే ఇంగ్లీష్ టీచర్ కానీ మ్యాథ్స్ టీచర్ వాళ్ళని సరే గురువుల్ని పూజించగలిగే అవకాశం. అలాగే మనకు ఉన్నటువంటి సనాతనధర్మంలో ఉన్నటువంటి గురువుల పరంపరని, శంకరాచార్యుల వారిని, మనకి చంద్రశేఖర సరస్వతిని, అటువంటి గురువుల్ని స్మరణ చేసుకుంటే చాలు. అలా నువ్వేం పెద్ద వెళ్ళి వాళ్ళకి దండాలు పెట్టి శాస్త్రీయ నమస్కారం అక్కర్లేదు.
ఓకే.
పూజించగలిగితే ఈ గురువుల పుణ్యబలము అంటే నీ తల్లిదండ్రుల ఆశీర్వచనము, కులదైవత్వం యొక్క ఆశీర్వాద బలంతో నీ జాతకంలో గురుడు అనేవాడు అనుకూలవంతమైన శుభాన్ని కలిగిస్తాడు. ఎలా కలిగిస్తాడు? వాళ్ళు మనకు కనబడలేదు బ్లెస్సింగ్ ఇవ్వడానికి, ఈయన మనకు కనబడడు బ్లెస్సింగ్ తీసుకోవడానికి. మరి ఎలా ఆయన ఎలా బాగుంటాడు అని అడిగితే, నువ్వు చేయబోయే పనిలో ఏ పని నువ్వు చేయబోతున్నావో, ఏ యొక్క ఉద్యోగానికి వెళ్తున్నావో, ఏ వ్యాపారాన్ని ప్రారంభం చేస్తున్నావో అక్కడ నీకు సరైనటువంటి సమాచారాన్ని బుద్ధిలో పెంచుతాడు.
ఓకే.
అది గురుబలం అంటే. గురుడు అంటే జాతకంలో బలం అంటే డంగడంగడంగ సినిమా చూపించినట్టుగా ఇంత లాభైపోయి ఇంత లాభైపోయి కనబడ్డా ఆయన. ఆయన అక్కడే ఉంటాడు, డిగ్రీలో ఉంటాడు. కానీ ఆయన ఇచ్చేటువంటిది మన బుద్ధి సారూప్యాన్ని డెవలప్ చేస్తుంటాడు.
ఓకే.
బుద్ధిలో ఎటువంటి మన ఇంజెక్ట్ చేస్తుంటాడు. ఈ పని కరెక్ట్ కాదు నీకు, ఈ సెన్స్ ఇది నీకు చేసుకో, ఈ పని వల్ల లాభం ఉంటుంది, ఇందులో డబ్బులు పెట్టకు, ఇందులో పెట్టుబడి పెట్టు, ఇందులో ఈ బండి స్పీడ్ వెళ్ళకు, ఇలా స్పీడ్గా వెళ్ళు, ఇక్కడ నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇక్కడ నువ్వు పెళ్లి చేసుకోవచ్చు, ఇక్కడ సంతానానికి టైము నీకే స్పృహను కలిగిస్తాడు. అంటే ఎవరైతే పుణ్యబలాన్ని కావాలనుకుంటారో ఈ కులదైవాన్ని, తల్లిదండ్రుల్ని, గురువుని పూజన వల్ల జన్మజాతకంలో గురుగ్రహం అంటే బృహస్పతి గ్రహం యొక్క బలానికి మనకి ఈ విధమైనటువంటి అభివృద్ధిని కలిగిస్తాడు. అంటే మన మస్తిష్కాన్ని వృద్ధి చేస్తాడు, మన చైతన్యాన్ని కలిగిస్తాడు, మనల్ని ఉత్సాహపరుస్తుంటాడు.
ఓకే.
ఏ పనిలో సరే ఈ పని మాత్రమే పర్ఫెక్ట్ అని నీ సిక్స్త్ సెన్స్ బాగా చెప్తుంటుంది. దాన్ని డెవలప్ చేసేది గురుబలం.
ఓకే.
కాబట్టి అది karkataka rasi వారికి కానివ్వండి, ఇతర మీన రాశి వారికి కానివ్వండి. అంటే ఇప్పుడు గోచారంలో కొన్ని రాశుల వారికి బలం లేదు, గురుబలం లేదు. లైక్ మిథున రాశికి అండ్ మీనరాశికి గురుడే అధిపతి, ఆయన బలం లేదు.
ఓకే.
ఎందుకు? ఫోర్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఆయనకు అంత బలం లేదు. మరి కన్యా రాశి వారికి దశమ స్థానానికి బలం లేదు, మరి మిథునానికి బలము లేదు, కన్యకు బలం లేదు. కర్కాటకంలోకి వస్తే మిథునము కన్యరాశి ఇద్దరికీ బలం ఎక్కువ ఏర్పడుతుంది ఆయనకి. అంటే కొద్ది నెలల్లో ఆయన కర్కాటకంలోకి వస్తాడు.
ఓకే.
కర్కాటకంలో కర్కాటక రాశి కూడా మంచి బలాన్ని ఇస్తాడు. ఎందుకు? జన్మస్థ గురుడు అయినప్పటికీ కూడా, ఇది జన్మరాశికి వచ్చినప్పటికీ కూడా ఉచ్చ స్థితిలో ఉంటాడు కాబట్టి శుభాన్ని కలిగిస్తాడు.
ఓకే.
అలాగే సింహరాశికి నష్టాన్ని కలిగిస్తాడు. సో అలాగే మరి వృశ్చిక రాశి వారికి ఉద్యోగ లాభాన్ని కలిగిస్తాడు, విదేశీయానం ఇస్తాడు, ఆఖరి ధనప్రాప్తి ఇస్తాడు, కోర్టు విజయాలు ఇస్తాడు, రాజకీయ రంగంలో బాగిస్తాడు. ఇలా అంటే పుణ్యబలం పెంచుకోవడం వల్ల వచ్చేటువంటి ఈ గ్రహస్థితుల యొక్క అనుగ్రహాన్ని మనం డెవలప్ చేసుకునే ప్రయత్నం. ఇలా మనం పుణ్యబలాన్ని ఆచరిస్తూ దానికంటే మించింది ధ్యానం.
ఓకే.
ధ్యానం చేయడం వల్ల, అంటే గురువు యొక్క ధ్యానం, గురుగ్రహం యొక్క ధ్యానం చేయడం వల్ల, జపం చేసుకోవడం వల్ల, గురుగ్రహానికి కూడా అష్టోత్తర నామాలు ఉన్నాయి. ఇది బృహస్పతి గ్రహానికి ఆయన అష్టోత్తరం చదవడం వల్ల, నవగ్రహ దేవాలయానికి వెళ్ళి బృహస్పతిని పూజించడం వల్ల, శనగలు మనం శనగలు పచ్చి శనగలు దానం ఇవ్వచ్చు, శనగల్ని మనం ఉడికించి పోపు చేసి అవి ప్రసాదంగా దేవుడికి పెట్టేసి అందరికీ పంచవచ్చును. అంటే ఇవన్నీ చేయడం వల్ల గురుగ్రహం యొక్క బలాన్ని పెంచుకునే అవకాశం.
ఓకే.
ఎవరికైనా పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం వల్ల కూడా ఇప్పుడు ఉపయోగపడే వస్తువుని, అంటే పసుపు రంగు వస్త్రం ఉపయోగపడే వస్తువు ఇవ్వాలి. ఓ గొడుగు, పసుపు రంగు గొడుగు ఇవ్వండి, అలాగే పసుపు రంగు జాకెట్ ముక్క ఇవ్వండి, పసుపు రంగు పరికిని ఇవ్వండి, పసుపు రంగు గౌన్ ఇవ్వండి.
ఓకే.
అంటే అది ఇవ్వడం వల్ల అవతల వాళ్ళు అనుభవించినంత కాలం గురువు యొక్క పుణ్యం వల్ల నీకు వస్తూనే ఉంటుంది.
ఓకే. ఎందుకు గురుగారు పర్టికులర్గా పసుపు?
ఆటోమేటిక్ గురుడు అనేవాడు ఈ వర్ణానికి అధిపతి కాబట్టి ఆ వర్ణం వల్ల అవతల వాళ్ళు ఆనందం తొందరగా పొందుతారు.
ఓకే.
కాబట్టి ఎవరైతే నీ వల్ల ఆనందం పొందుతారో ఆ గ్రహం యొక్క అనుగ్రహం మీకు పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
పరోక్షంగానే కనపడితే ఇవన్నీ ప్రత్యక్షంగా కనపడేటైతే వీళ్ళందరికీ సూడో నాస్తికులకి సమాధానం ఎప్పుడూ చెప్పేవాళ్ళం, నువ్వు ఈ జన్మ కాదు ఇంకా 20 జన్మలు ఎత్తినా భగవంతుడు మనకు కనపడడు. కారణం ఏంటి? ఇది కలియుగం. కలియుగంలో దేవుడు కనపడే అవకాశం లేదు. మనందరం కూడా నిజం చెప్తున్నాం, అన్ని అబద్ధాలు చెప్తున్నాం, అన్ని నిజాలు చెప్తున్నాం, మనం అన్ని మంచి పనులు చేస్తున్నామా? ప్రతి క్షణం మనము క్రియంతే అహర్నిశం దాసోయమితుమాం పరమేశ్వర. మనం అన్ని పనులు రోజుకి 1000 తప్పులు చేస్తామట. మనం రోజుకి 1000 తప్పులు. సో అంటే మనం ఎందుకు మన దేవుడు కనపడతాడు మనకి? ఆలోచించండి. కాబట్టి భగవంతుడు ప్రత్యక్షం కనిపించే అవకాశం మనకు లేదు. కాబట్టి పరోక్షంగా ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటూ ఇలా పుణ్యబలాన్ని పెంచుకోవడం వల్ల గ్రహం యొక్క ప్రతికూలత నుంచి తప్పించుకొని అనుకూలవంతమైన ఫలితాన్ని పొందుకోవచ్చు. అంటే ఏ రాశి అయినా సరే, karkataka rasi కానీ ఏ రాశి అయినా సరే ఈ విధంగా బలాన్ని పొందుకోవాలి తప్ప నాటి ప్రత్యేకం karkataka rasi అనేది ఏమి ఉండదు.
ఓకే
ఇతర గ్రహాల అనుగ్రహాన్ని కూడా పొందుకోవడానికి ఇదే మార్గం, ఇంకో మార్గం ఏం లేదు.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.